బోరబండ సైట్ త్రీలో జరిగిన కాంగ్రెస్ సభలో మంత్రి సీతక్క సమక్షంలో టీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు జమీర్ బాషాతో పాటు రెండు వేల మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీతక్క వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు రోహిన్ రెడ్డి, కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి, స్థానిక కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ పలువురు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ వేరు కాదు, రెండు పార్టీలు ఒకటే, లోపటంతా ఒకటే. అందుకనే కవితమ్మ చెప్పింది కేటీఆర్ చెల్లె, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, ఇద్దరు కలిసిపోయేటోళ్ళే, అందుకనే నేను బయటికి పోతున్నాను. కాబట్టి రెండు ముఖాలు కనబడుతున్నాయి కానీ తోకలంతా లోపటంతా ఒకటే. కాబట్టి ఈ రోడ్డు సమస్య కూడా నా బాధ్యత. చాలా గల్లీలలో చాలా గల్లీలలో చాలా గల్లీలలో ఇండ్ల మీద నుంచి కరెంట్ లైన్లు పోయినాయని నేను కూడా గడప గడపకు తిరిగినప్పుడు చెప్పిండ్రు. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు రాసుకొని సంబంధిత అధికారుల ద్వారా కూడా తీ చెప్పి తీయించ వ్యక్తి. కాబట్టి అనవసరంగా అటు ఓటేసి వాళ్ళు పదేళ్ళు ఉన్నారు, మరి పదేళ్ళు ఉన్నాక కూడా ఈ వరదలల్లో ఏం ఏమైతుంది, ఈ మురికి గుంట లేంది, ఈ పొంగి పొర్లే డ్రైనేజ్ లేంది, మరి అలా అనేక మందిని వాళ్ళ భూములు కూడా కబ్జా చేసిరని ఇవాళ మా దగ్గరికి చాలా మంది వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ను గెలిపించడం ద్వారా మీ అభివృద్ధి అవుతుంది. కాంగ్రెస్ కు చేయి గుర్తుకు ఓటేయడం ద్వారా ఓటేయడం ద్వారా మీకు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు వస్తాయి, ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి, అనేక పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. మన బోరబండలో మన బోరబండలో ఇప్పటికే ఇరవై ఐదు కోట్ల రూపాయలను మరి గల్లీలలో డెవలప్ కోసం, రోడ్ల కోసం, డ్రైనేజ్ కోసం ఇవ్వడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.